హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేయకపోతున్నా చూడండి. అది నేను ఈ సైడ్కు రాకన్నా ముందు ఫస్ట్ వేరే వాళ్ళు వర్క్ చేసిన ఉండే, అది ఇప్పుడు ఎలా ఉందో, అది ఎంత గలీజ్ అయిపోయిందో మీకు చూపెడతా. నేను వచ్చాక ఇంకొకటి తీసుకొచ్చినది, అది తీసుకొచ్చిన ఇప్పుడు మీకు చూపెడతా, అది చూడండి. ఇది నేను వచ్చాక కొత్తది తీసుకున్నా. చూడండి, ఇది ఎంత నీట్గా పెట్టుకుంటానో, క్లీనింగ్ పెట్టుకుంటా మొత్తం ఇదంతా కనొస్తుందా మీకు? ఇంకొకటి చూపెడతా. ఇగో చూడండి, ఇది ఎంత గలీజ్ అయిపోయిందో. నడుస్తుంది, ఈ చిన్నది నడుస్తుంది, ఈ పెద్దది నడుస్తలేదు. చూడండి ఎంత కర్రగా అయిపోయిందంటే, ఇప్పుడు దీన్ని ఎలా నీట్గా వేసి మీకు మళ్ళీ చూపెడతా, మంచిగా సేమ్ కొత్త దాని మీరంగా మంచిగా నీట్గా. ఇప్పుడు ఇది ఎలా ఉందో మీకు అలా వేసి చూపెడతా చూడండి ఒక గంటలో. Okay friends, like, share, subscribe please. Okay, my YouTube channel bumeshvlogs00. Okay friends, okay bye. Hi friends, బాగా టైట్ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగా టైట్ అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి ప్లీజ్. మరెన్నో మీరు సపోర్ట్ చేస్తే మరెన్నో వీడియోలు చేయాలనిపిస్తుంది. మీరు సపోర్ట్ చేస్తలేరు friends, please. Okay friends, support చేస్తే ఏమవుతుంది ఫ్రెండ్స్? ఎవరైనా యూట్యూబ్ చేసేవాళ్ళు ఎడిటింగ్ ఏ యాప్లో చేస్తారో కొద్దిగా చెప్పండి ఫ్రెండ్స్, మేము కూడా కొద్దిగా చేస్తా, నేర్చుకుంటున్నాం ఇప్పటి నుంచే. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను మరెన్నో వీడియోలు చేయాలనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత గలీజ్గా అయిందంటే అది చెప్పలేను.
ఇది ఎన్ని రోజుల నుంచో పక్కకెట్టిన, ఇప్పుడు యాకొచ్చింది. ఒకసారి చేస్తే అయిపోతుంది కదా ఒక పని అని ముందట పెట్టుకున్నా. ఇప్పుడు ఏం చదివి రాస్తారు ఇక, కాపీ కావాలా, అది కావాలి, ఇది కావాలా, అటు కావాలా, మళ్ళీ ఇటు రావాలా, ఇది క్లీన్ చేయాలా, అన్ని ప్రతి ఒక్కటిగా. ఇవాళ గురువారం కదా, రేపు చుట్టి, అందుకే ఇలా వరకు బాగా అయినా సరే రేపు రెస్ట్ తీసుకోవచ్చు అని ఈ పని ముంగట పెట్టుకున్నా. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకే. సపోర్ట్ చేస్తే మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చిందో. అప్పుడు ఎలా ఉండాలో ఇప్పుడు ఎలా ఉండాలో చూడండి. రెడ్ అయిపోయింది, మంచిగా నడుస్తుంది ఇప్పుడు. ఇదొకటి నడుస్తుంది పెద్దది, చిన్నది నడుస్తుంది. ఇప్పుడు ఎంత మంచిగా క్లీనింగ్ అయిందో చూడండి. దానికి దీనికి తేడా ఏమిటో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, కామెంట్ చేయండి. Okay okay, like, share, subscribe bumeshvlogs00. Okay అండి, బాయ్. మీకు మరెన్నో వీడియోలు అందియాలంటే మీరు నాకు సపోర్ట్ చేయాలి. Okay okay, bye bye.